ధ్యానాంశం: పరిసయ్యుడు మరియు సుంకరి ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దినాన్ని మనమందరము కూడా మరి ప్రభు అయినటువంటి క్రీస్తు తెలియచేసిన ఉపమానమైనటువంటి పరిసయ్యుడు సుంకరి ప్రార్థన అనేటువంటి ఉపమానాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. మరి ఇదే అధ్యాయంలో నిన్నటి దినాన్న మనము మరి విసుకగా తన యొక్క సమస్య నిమిత్తం పోరాడేటువంటి ఒక విధవరాలి యొక్క ఉపమానాన్ని మనం చూసాం. అంటే ఈ యొక్క విషయంలో ఈ రెండు ఉపమానాలకి సంబంధించినటువంటి ఉండేటువంటి సాధారణమైన అంశం ఏంటి అన్నట్లయితే ప్రార్థన అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క విధవరాలి యొక్క ప్రార్థనలో తను మరి ఏ విధంగా కూడా ఆ ప్రార్థనను విడిచిపెట్టక ఏ విధంగా కొనసాగించింది, ఏ విధంగా ప్రతిఫలం పొందిందనే విషయాన్ని చూసాం. అయితే ఇక్కడ పరిసయ్యుడు సుంకరి ప్రార్థనలో కూడా, ఉపమానంలో కూడా ప్రార్థన అనేటువంటిదే ముఖ్యమైన విషయంగా చూస్తాం. కానీ ప్రార్థన అనేటువంటిది ఏ ఉద్దేశంతో, ఏ మనసుతో ప్రార్థన చేయాలి, ఎలాంటి మనసు కలిగి ఉండాలి అనే విషయాన్ని తెలియపరిచేది ఈ ఉపమానం. ఉదాహరణకు మనం చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయం 14వ వచనంలో, లూకా సువార్త 18వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చూసినట్లయితే, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళునని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. అంటే తగ్గించుకునేటువంటి ప్రార్థన ఉద్దేశాన్ని ఇందులో చూస్తున్నాం. అంటే ప్రభువారు మనకి తగ్గించుకునే ప్రార్థన నేర్పిస్తూ ఉన్నారు. మరి తగ్గించుకునేటువంటి ప్రార్థనలో ఉండేటువంటి ఆశీర్వాదం ఏంటో ఈ యొక్క ఉపమానం అంతట్లో మనం చూడబోతున్నాం. ఈ యొక్క ఉపమానంలో తామే నీతిమంతులుగా ఊహించుకునేటువంటి ప్రార్థన అంగీకరించబడదని, తగ్గించుకునేటువంటి ప్రార్థన అంగీకరించబడుతుందనేటువంటి విషయాన్ని గురించి తెలియపరిచారు. అందుకని ఈ ఉపమానంలో ఇద్దరు వ్యక్తుల్ని ఉపమాన రీతిగా ఉదాహరించడం జరిగింది. అందులో ఒక ఆయనేమో పరిసయ్యుడు, ఒక ఆయనేమో సుంకరి. చూడండి, లూకా సువార్త 18వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూసినట్లయితే, లూకా సువార్త 18వ అధ్యాయం 10వ వచనంలో, ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ఇద్దరున్నారు ఇక్కడ, వీరిరువురు కూడా పరిసయ్యుడు, సుంకరి. ఈ ఇద్దరు వ్యక్తులు గూర్చినటువంటి వ్యత్యాసాన్ని మనం చూసినట్లయితే మొట్టమొదటిగా పరిసయ్యుడు అనే విషయాన్ని మనం చూద్దాం. పరిసయ్యుడు అనేటువంటి వారు ఆ రోజుల్లో గొప్ప విధమైనటువంటి పవిత్రులుగా, మతంలో ధర్మశాస్త్రంలో పరిపూర్ణులుగా ఉండేటువంటి వారుగా చెప్పబడేటువంటి వారు. వారికి ఆచార సాంప్రదాయాల పట్ల మరి స్థిరమైనటువంటి మక్కువ ఉందని, చక్కగా ధర్మశాస్త్రాన్ని ఆచరించగలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే వారేననేటువంటి ఆలోచన ఆ రోజుల్లో కలిగి ఉండేటువంటి వారు. అయితే మరి సుంకరి అనే విషయానికి వచ్చినట్లయితే, సుంకరి ఇతడు సుంకము వసూలు చేసేటటువంటి వ్యక్తి, పన్ను వసూలు చేసేటటువంటి వ్యక్తి. అంటే వీరు ఆ యొక్క దేశంలో నివసిస్తూ ఆ దేశ సభ్యులుగా ఉంటూ వారిని పరాయి దేశం వారు పరిపాలించేటప్పుడు, రోమా ప్రభుత్వం పరిపాలించేటప్పుడు రోమా ప్రభుత్వపు ఉద్యోగాన్ని పొందినటువంటి వ్యక్తి. ఉదాహరణకి భారతదేశం స్వతంత్రం రాకముందు బ్రిటిషీలను వ్యతిరేకిస్తూ ఉండేవారు. కానీ అందులో ఎవరైనా సరే బ్రిటిష్ వారి ప్రభుత్వంలో ఉద్యోగంలో చేరి చేస్తున్నట్లయితే సమాజము దేశద్రోహిగా చూసేవారు. ఇతనికి దేశభక్తి లేదు, ఇతడు స్వదేశం కాకుండా విదేశాన్ని ప్రేమిస్తున్నాడు. అలాగే ఆ రోజుల్లో ఈ యొక్క సుంకర్లు ఏం చేసేవారంటే రోమా ప్రభుత్వం కింద పనిచేసేవారు. దాని వలన ఈ యొక్క స్వదేశంలో ఉండేటువంటి వారికి తీవ్ర వ్యతిరేకత ఉండేది వారి మీద. అంతేకాకుండా రెండవది, వారు పన్ను వసూలు చేసేవారు. పన్ను ఎలా వసూలు చేసేవారంటే ఆ యొక్క ప్రభుత్వానికి ఇచ్చేటువంటి పన్నే కాకుండా వీరి వ్యక్తిగత అవసరాలకు, అంటే ఒక మాటలో చెప్పాలంటే లంచ రూపేణా ఎక్కువ తీసుకునేవారు. తీసుకుని విలాసవంతమైన ఖరీదైనటువంటి జీవితాన్ని జీవించేవారు. ఈ కారణాన్ని బట్టి ఆ రోజుల్లో ఈ యొక్క సుంకరి అనేటువంటి పదవి, సుంకం వసూలు చేసే వ్యక్తులను చాలా నీచంగా, దేశభక్తి లేనటువంటి వారిగా, పాపభీతి లేనటువంటి వారిగా, దేవుడి భయం లేనటువంటి వారిగా, ఆర్థిక నేరగాళ్లగా పరిపరి విధాలుగా చూస్తూ, ఒక మాటలో చెప్పాలంటే సమాజంలో అత్యంత హీనమైనటువంటి, అంటే వారి డబ్బు ఉండొచ్చు, అధికంగా ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ పరువు విషయంలో, అందుకే సుంకరులు, వ్యభిచారులు, అంటే వ్యభిచారుల గురించి మనం చూస్తాం. వారు తమ శరీరాన్ని వెలగా పెట్టుకుని సంపాదించుకునే స్త్రీలను బట్టి వ్యభిచారులు అనే మాటను ఉపయోగించడం జరిగింది. అదే రీతిగా ఈ సుంకరులు కూడా అదే స్థాయికి చెందినటువంటి వారిగా, నీచమైన వారిగా ఎంచబడేటువంటి వారు ఆ రోజుల్లో. అయితే వీరిరువురికి సంబంధించినటువంటి వ్యత్యాసాన్ని చూపటానికి ప్రభువారు ఈ చక్కని ఉపమానాన్ని తెలియపరిచారు. ఇక ఈ ఉపమానంలో ఇద్దరు ప్రత్యేకమైన వ్యక్తులను గురించి మనం చూసాం. వారి లక్షణాలు, వారి జీవితాలు, వ్యత్యాసాలను మనం చూసాం. అంతేకాకుండా ఈ ఉపమానం మరో రెండు వ్యత్యాసాలను తెలియపరుస్తుంది. అదేంటని అన్నట్లయితే ప్రార్థనలో వ్యత్యాసం, వ్యక్తుల్లో వ్యత్యాసం చూసాం. ఇప్పుడు ప్రార్థనలో వ్యత్యాసాన్ని మనం చూడబోతున్నాం. మొట్టమొదటిగా మరి పరిసయ్యుని ప్రార్థన మనం చూసినట్లయితే పరిసయ్యుడు దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉన్నాడు కదండి. దేవుడంటే భక్తి కలిగి ఉన్నాడు. అది ఏ విధంగా అనేది విషయాన్ని తెలియపరుస్తూ లూకా సువార్త 18వ అధ్యాయము 11-12 వచనాలు మనం చూసినట్లయితే, లూకా సువార్త 18వ అధ్యాయం 11-12 వచనాల్లో మొట్టమొదటిగా తను చేసేటటువంటి ప్రార్థనలో తన లక్షణాల గురించి తెలియపరుస్తూ, పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనను, ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. మొట్టమొదటిగా ఎదుటివారి పాపాలను ఎత్తి చూపించేటటువంటి ప్రక్రియ జరుగుతుంది. తను ఏ స్థితిలో ఉన్నాడనే దానికంటే ఎదుటివారి స్థితిని గమనిస్తున్నారు. అంటే ఎవరు దొంగతనం చేస్తున్నారు, ఎవరు అన్యాయంగా ఉన్నారు, ఎవరు వ్యభిచారం చేస్తున్నారు అనే విషయాన్ని ఆలోచన కలిగి ఉన్నాడు. చాలాసార్లు మన ఆత్మీయ జీవితాల్లో, సంఘాల్లో చాలా మంది చేసే పని ఏంటంటే, వీరి స్థితి కంటే, వీరి ఆత్మీయ స్థితి కంటే ఎదుటివారు పరిస్థితిని గమనించేవారు ఎక్కువగా ఉంటారు. అంటే ఎవరు ఏ తప్పు చేస్తున్నారు, ఎవరు వ్యభిచారం చేస్తున్నారు, ఎవరు దొంగతనం చేస్తున్నారు, ఎవరు కుటుంబంలో ఏం జరుగుతుంది, ఎవరు వృత్తిలో ఏం జరుగుతుంది, ఎవరి జీవితంలో ఏం జరుగుతుంది, ఈ విషయాలు తొంగి చూసేవారు ఎక్కువ ఉన్నారు కదండి. అంటే మన కుటుంబం, మన పిల్లలు, మనకిచ్చినటువంటి యోగ్యతల గురించి పట్టించుకునే కంటే ఎదుటి వారి గురించి ఆలోచన చేసేవారు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ పరిసయ్యుడు గొప్పతనం అక్కడే పోయింది. ఇతడు ప్రార్థనలో ఏం చేస్తున్నాడు? ఇప్పుడు ఎదుటి వారిని ఎంచే గుణం ఉంది. మొట్టమొదటిగా ఏముందండి? ఎదుటి వారిని ఎంచుతున్నాడు. ఈయన దొంగ అంటున్నాడు, ఇది వ్యభిచారం అంటున్నాడు, మరొకడు తప్పు అంటున్నాడు. ఇవన్నీ కూడా ఎంచే గుణాన్ని కలిగి ఉన్నాడు మొట్టమొదటిగా. పైపచ్చు ఎంచుతూ అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు? ఎదుటి వారిని పోల్చుకుని ఎంచుకుని అలాగ లేనందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. విచారకరమైన విషయం కదండి. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదానికి, దేవుడు నీకు ఇచ్చిన ఆధిక్యతకు, ఏమండి, దేవుడు నువ్వు ఈ రోజు దినంలో మరి సమృద్ధైన ఆశీర్వాదంతో నింపబడి నడిపిస్తున్నందుకు నువ్వు ఆశీర్వదింపబడాలి. ఎదుటి వారిని పోల్చుకుని వారికి తినటానికి లేదు, నాకు తినటానికి ఇచ్చావు, వారు కట్టుకోవడానికి బట్టలు లేవు, నాకు కట్టుకోవడానికి ఖరీదైన బట్టలు ఇచ్చావు, ఈ ప్రార్థన సరైనటువంటిది కాదు. నీకు చేతనైతే నాకిచ్చిన దేవా వారికి ఇవ్వండి, వారు ఇందులో ఉన్నారనేటువంటి విషయాన్ని ఎంచాలి తప్పించి వారి యొక్క స్థాయి తక్కువ దాన్ని బట్టి ఎంచి మనం గొప్పగా ఉన్నామని కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము అవివేకమైన విషయం. కనుక ఈ వ్యక్తి మొట్టమొదటిగా కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లిస్తున్నాడంటే ఒక విషయాన్ని ఎంచి ఎదుటివారి తక్కువతనాన్ని చూపించి తాను ఉన్నతమైన స్థితిలో ఉన్నానని అందునిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. చూడండి, దేవుని సన్నిధిలో ఎలాంటి అన్యాయపు తీర్పు తీరుస్తున్నాడో ఈ వ్యక్తి. మొట్టమొదటిగా మనం 9వ వచనంలోనే మనం చూసినప్పుడు లూకా సువార్త 18వ అధ్యాయంలో తామే నీతిమంతులమని తాము నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో. కనుక తామే నీతిమంతులమని తను ఎంచుకున్నాడు, ఎదుటి వారిని తృణీకరిస్తున్నాడు. అంతే కదా. ఇప్పుడు ఎదుటి ఉన్నటువంటి వారు అందరినీ కూడా వారికి పేర్లు పెట్టేశాడు. ఏం పెట్టేశాడు? చోరులు, దొంగలు అనేశాడు ఒకళ్ళని, ఒకరిని వ్యభిచారులు అనేశాడు, ఒకరిని ఇంకొకలాగా అనేశాడు, ప్రతి ఒక్కరిని తృణీకరించేశాడు. అంటే ఇప్పుడు దేవుని సన్నిధిలో అతని దృష్టిలో ఏంటి? నీ సన్నిధిలో నిలబడే యోగ్యత నాకే ఉంది, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికీ లేదు, నేనే పరిశుద్ధుణ్ణి. ఇలాంటి ప్రమాదకరమైన మనసు ఈ రోజుల్లో చాలా మంది మనలో కూడా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. మనం ప్రార్థన చేసేటప్పుడు మనం మాట్లాడేటటువంటిది సర్వశక్తిగల దేవునితో మాట్లాడుతున్నాం. మన మాటలు మించిపోకుండా ఉన్నట్లు తగుమాత్రము మితంగా మాట్లాడాలి. అందులో ఒకవేళ నీ మాటలను బట్టి నువ్వు దోషిగా ఎంచబడతావేమో జాగ్రత్త సుమా. ప్రార్థన చేసేటప్పుడు నీ ప్రార్థన, నీ విజ్ఞాపన అనేటువంటిది తగుమాత్రంగా దేవునికి అంగీకారంగా ఉండేటువంటి మాటల్ని ఉపయోగించాలి. ఈ యొక్క పరిసయ్యుడు విర్రవీగుతున్నాడు. ఈ పరిసయ్యుడు ఎదుటి వారిని తృణీకరించి ఎంచి తన ఆధిక్యతను కనపరుచుకుంటున్నాడు. పైపచ్చు ఆ విషయాలను బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఎందు నిమిత్తము కృతజ్ఞత చెల్లించాలో అందు నిమిత్తము చెల్లించకపోగా ఎందు నిమిత్తమైతే మరి ఎంచకూడదో ఎంచకూడనటువంటి విషయాలను ఆధారం చేసుకుని దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నాడు. కనుక ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు ఇక్కడ. ఇక తర్వాతగా ఈ పరిసయ్యుని ప్రార్థనలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనం చూసినట్లయితే మొదటగా ఎంచే గుణాన్ని మనం చూసాం. ఇక తర్వాతగా మనం చూసినట్లయితే ఇతడు వారమునకు 2 సార్లు ఉపవాసం ఉంటున్నాడు. అయితే నిజానికి ధర్మశాస్త్ర ప్రకారంగా ఒకసారి అనేటువంటిది చెప్పబడింది, కానీ ఇతడు వారమునకు 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ తన చేయబడినటువంటి మంచి పనులు లేకపోతే నీతి క్రియలు తన దృష్టిలో ఏవైతే ఉన్నావో వాటిని లెక్కించే ప్రయత్నం చేస్తున్నాడు. మొదటిగా మనం చూసాం, అతడు మొదటగా ఎంచే ప్రక్రియ చూశాడు ఎదుటివారిని. ఇప్పుడు మరలా లెక్కించే ప్రక్రియ ప్రారంభించాడు. అంటే తను చేసేటటువంటి మరి ఆ పనులను, మంచి పనులను, వాటిని నేను ఎంత గొప్పగా చేస్తున్నాననేటువంటి లెక్కించే ప్రక్రియ చేస్తూ ఉన్నాడు. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే అతడు తనకు కలిగినంతలో కూడా దశమ భాగం ఇస్తున్నాడు, 10వ వంతు చెల్లిస్తున్నాడు. అంటే నిజానికి ధర్మశాస్త్రం కూడా మరి కొన్నింటి మీదే దశమ భాగం చెల్లించవలసినటువంటి అవసరం ఉంది. కానీ తనైతే తనకు కలిగిన అంతట్లో కూడా మనం ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయము 22, 23 వచనాల్లో మనం చూస్తాం ఈ యొక్క దశమ భాగం అనేటువంటి విషయాన్ని గురించి. అయితే ఇతడు తనకు కలిగినంతటిలో కూడా దశమ భాగం చెల్లిస్తున్నాడు, 10వ వంతు చెల్లిస్తూ ఉన్నాడు. అయితే దీన్ని బట్టి మనం చూసినట్లయితే అతడు తను చెల్లించేటటువంటి విషయంలో లెక్క కలిగి ఉన్నాడు. నిజానికి ఒకే ఒక మాట చెప్తాను, దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలను మనం లెక్కించినట్లయితే లెక్కించలేం కదండి. ప్రతి ఉదయం మొదలుకొని ఉదయం లేచిన దగ్గర నుంచి ఆయన ఇచ్చే శ్వాస పీలుస్తున్నాం, ఆయన ఇచ్చేటువంటి సూర్యుని కాంతిలో ఉన్నాం, సూర్యరశ్మిని గ్రహిస్తున్నాం, వాతావరణాన్ని అనుభవిస్తున్నాం, ఆహారం, పానీయం, ఆరోగ్యం, ఆయన ఇచ్చిన శరీరాన్ని కలిగి ఉన్నాం. ఈ రీతిగా ఆయన ఇచ్చినటువంటి తెలివితేటలు, సామర్థ్యము, కాపుదల, ఆశీర్వాదము, అనేక విషయాల్లో ప్రతి క్షణము కూడా ఆయన ఇచ్చేటటువంటి కృప ఉంది కదా. మనకంటే యోగ్యత కలిగిన వారు, అందచందాలు కలిగిన వారు చాలా మంది మరి ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయే వాళ్ళు కూడా మనం చూస్తూ ఉన్నాం. వారితో పోల్చుకుంటే మనం ఏమాత్రం పెద్ద యోగ్యులం కాదు. అయినప్పటికీ ఆయన కృపచేత మనుగడ సాధిస్తూ ఉన్నాం మనం. ఇలాగా దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు అనేకం ఉంటుంటుండగా మనం ఆయనకి ఇచ్చిన లెక్క పెట్టడం అవివేకం అవుతుంది, అంతే కదా. మనం ఏ పాటి వారం, మనం ఏదైనా ఇస్తే దేవుని వాక్యం ఏం చెప్తుంది? మనం ఇచ్చేది ఆయన ఇచ్చిన దాంట్లో కొంత ఆయనకి తీసిస్తున్నాం తప్పించి మనం ఎక్కడి నుంచో సంపాదించి పెట్టేది ఏం లేదు. పరును వలన మనం పొందింది లేదు కదా. ఇప్పుడు మనం దేవుడిచ్చినటువంటి సృష్టిలోంచి కాకుండా మరో సృష్టిలోంచి ఆహారం అనేది తీయట్లేదు, మరో సృష్టిలోంచి ఆ సంపద అనేటువంటి తీయట్లేదు. మనం సంపద తీసినా, ఆహారం తీసినా, ఏం తీసినా, రాబడి ఏది తీసినప్పటికీ ఆయన ఇచ్చినటువంటి సృష్టిలో ఉన్నదే తీస్తున్నాం తప్పించి మరొక చోట నుంచి కాదు.
అలాగున మరి దేవుడిచ్చినటువంటి దాంట్లో మరలా ఆయనకి తిరిగి ఇవ్వటం అనేటువంటిది మన తగ్గింపు స్వభావాన్ని, మన కృతజ్ఞతను కనపరచాలి. కానీ లెక్కించే గుణం అనేటువంటిది ప్రమాదకరమైనటువంటిది. ఎందుకన్నట్లయితే ఈ విషయాలు పరిసయ్యుని దృష్టిలో ఎందుకు అనిపిస్తుందంటే, మనం 9వ వచనంలో చూసాం, లూకా సువార్త 18వ వచనం, తామే నీతిమంతులమని తమ్మును నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో. ఇప్పుడు అతను ఏమనుకుంటున్నాడు? తామే నీతిమంతుడు కదండి, ఆ జాబితాలో ఉన్నాడు ఈ వ్యక్తి. నేను నీతిమంతుడిని గనుక ఈ పనులు చేస్తున్నాను, నేను నీతిమంతుడిని గనుక ఈ పాపుల్లాగా లేను, నేను నీతిమంతుడిని గనుకే ఒకసారి ఉపవాసం ఉండమంటే నేను 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, మరి కొన్నింటి మీద దశం భాగం ఇమ్మంటే నాకు కలిగిన అంతట్లో కూడా నేను దశం భాగం ఇస్తున్నాను, అంటే నేను ఎవరిని? నేను నీతిమంతుడిని. తీర్పు అనేది తను తీర్చేసుకుంటున్నాడు, లెక్కింపు కలిగి ఉన్నాడు, ఎంచే గుణం కలిగి ఉన్నాడు. ఇవన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటివి. దేవునికి ఏదైతే ఇష్టం లేదో ఆ లక్షణాలు కలిగి ఉన్నాడు. అంటే విశ్వాసంలో ఉన్నాడు, దేవుని కుమారుడిగా ఎంచబడుతున్నాడు, పవిత్రుడిగా ఎంచబడుతున్నాడు, దేవుని వాక్యాన్ని చదువుతున్నాడు, సమాజ మందిరాల్లో సహవాసాల్లో మరి కలిగి అంతా కూడా సభ్యత్వం కలిగి ఉంటున్నాడు, అన్ని నీతి పనులే. కానీ తన స్వభావ వైఖరి చూసారా ఎంత ప్రమాదంగా ఉందో. ఈ రోజుల్లో చాలా మందిని మనం చూస్తున్నాం కదా, మన సహవాసాల్లో మనతో కలిసి ఉండేటువంటి వారు చక్కగా ఉంటారు, దేవుని పని అంటే పరిగెడతారు, మరి సువార్త అంటే వారు కలిగిందిస్తా ఉంటారు, అన్ని బాగానే ఉన్నాయి. కానీ వీరిలో ఎంచే గుణం ఉందేమో, వీరిలో లెక్కించే గుణం ఉందేమో, ప్రమాదకరమైనటువంటిది. ఆ కారణాన్ని బట్టి దేవుని సన్నిధిలో వీరు అంగీకరించబడట్లేదేమో అని సత్యాన్ని వీరు గమనించాలి ఈ యొక్క సమయంలో. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే సుంకరి ప్రార్థన మనకు కనిపిస్తుంది. సుంకరి ప్రార్థన మితముగా మాట్లాడాడు. సుంకరి మాటలు మనం చూసినట్లయితే తను ప్రార్థన చేసేటటువంటి తీరును బట్టి మనం చూస్తాం. అతడు తన యొక్క మారు మనసును, పశ్చాత్తాపాన్ని వ్యక్తపరచడానికి వచ్చాడు. అతడు దూరము నుంచి నిలవబడి, అతనిలో మొట్టమొదటి లక్షణాన్ని మనం చూస్తూ ఉన్నాం. అతడు ప్రార్థన చేయటానికి దేవాలయంలోకి ప్రవేశించినప్పుడు ఆ సన్నిధిలోనికి భయపడ్డాడు, వెళ్ళటానికి భయపడ్డాడు, తనలో ఉన్నటువంటి పాపాన్ని బట్టి భయపడ్డాడు. ఈరోజు మనం చాలాసార్లు చూస్తున్నట్లయితే చాలా మంది వారి జీవితాలు మార్పు లేదు, వారి బ్రతుకులు మార్పు లేదు, వారి జీవితాల్లో చీకటి అలాగే ఉంటుంది. కానీ దేవుని కార్యక్రమాల్లో ఎటువంటి భయము లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు కదండి. వేదికలు ఎక్కుతూ ఉంటారు, దేవుని యొక్క పనుల్లో చాలా చురుగ్గా ఉంటా ఉంటారు. వాళ్ళని ఏమన్నారు అన్నట్లయితే దేవుని వాక్యం వేషధారణ అన్నారు. వారు దేవుణ్ణి మోసగించటం కాదు గాని తమను తామే మోసగించుకుంటున్నారు. మనుషుడు ఏమి విత్తుతాడో దాన్నే కోస్తాడు. వాక్యము చాలా స్పష్టంగా చెప్పింది. కనుక ఇక్కడ చూసినట్లయితే మొట్టమొదటి వ్యత్యాసాన్ని మనం చూసినప్పుడు సుంకరి తన స్థితిని బట్టి, తన నీతిమంతుడిగా ఎంచబడలేదు కానీ అప్పటికి తన స్థితిని బట్టి తన పాపాన్ని గుర్తించాడు గనక దూరము నిలబడ్డాడు. అంటే తన స్థితి ఏంటనే విషయాన్ని తెలుసుకున్నాడు. అలా నిలబడి తను చేసేటువంటి ప్రార్థన విజ్ఞాపన మనం చూస్తూ ఉన్నాం.
ఇక రెండో లక్షణం చూసినట్లయితే ఆకాశము వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక. చూడండి, తగ్గింపుతనాన్ని మనం చూస్తున్నాం. రెండవది, ఆకాశం వైపు కనులెత్తటానికి కూడా తను భయమేస్తుంది. ఎందుకంటే సర్వశక్తిగల తండ్రితో మాట్లాడుతున్నానని, తనకున్నటువంటి స్థితి, తన పాపపు స్థితి దేవుని సన్నిధిలో నిలువజాలదని భయాన్ని కలిగి ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక తర్వాతగా చూసినట్లయితే తను రొమ్ము కొట్టుకొనుచు, అంటే ఈ విషయాన్ని తనలో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి వేదన, తనలో ఉండేటువంటి పాపానికి సంబంధించినటువంటి పశ్చాత్తాపానికి సంబంధించినటువంటి పశ్చాత్తాపం మార్పు అనేటువంటిది కనిపించడానికి ఉపయోగించబడే మాట. కనుక తను రొమ్ము కొట్టుకొనుచు అంటే ఏదైనా ఒక విషయం గురించి రొమ్ము కొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏమైనా వచ్చిందన్నట్లయితే అత్యధికమైనటువంటి వేదన, అత్యధికమైనటువంటి బాధ అనేటువంటి ఎప్పుడుంటాయో అప్పుడే ఆ ప్రవర్తన వస్తుంది. అంటే ఇప్పుడు తన పాపము నిమిత్తము ఏ స్థాయిలో పశ్చాత్తాపడుతున్నాడో మనం చూస్తూ ఉన్నాం. అంటే మానవునిలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి గుణం ఏంటి అన్నట్లయితే తన స్థితిని తను గమనించకపోవటం. ఎవరైతే తన స్థితిని తను గమనిస్తున్నారో అప్పుడే వారు తమ యొక్క పశ్చాత్తాపాన్ని కనపరుస్తారు. ఈ రోజుల్లో చాలా మందికి పశ్చాత్తాపము, మారు మనసు అనేటువంటిది రాకపోవటానికి గల కారణం ఏంటంటే వారు రక్షణ పొంది అనేక సంవత్సరాలు అవుతున్నప్పటికీ మారు మనసు విలువలు తెలియదు చాలా మందికి. కారణం ఏంటన్నట్లయితే వారు తమ జీవితంలో తమ నీతిమంతులు అని అనుకుంటున్నారు, తమ స్థితిని వారు గమనించట్లేదు. ఇప్పుడు క్రైస్తవులకు ఉండేటువంటి మొట్టమొదటి సమస్య ఏంటంటే వారు ఏం చేసినా మేం చేస్తే తప్పే, ఎదుటి వ్యక్తి చేస్తే తప్పు కదండి. ఇప్పుడు మేం చేసేది ఏదైనా కరెక్టే, మేం చేసినప్పుడు అది నీతిగా ఎంచబడుతుంది, దానికి ఏదో కారణం ఉంటుంది, దానికి ఏదో క్షమ ఉంటుంది, దానికి ఏదో అలా దేవుని నుంచి ఆమోదం ఉంటుంది అని సరిపెట్టేసుకుంటారు మానవుడు కదండి. మరి చేసేటటువంటి తప్పుల్ని కూడా కప్పుచ్చుకునేటువంటి ప్రయత్నం. కానీ నేను చేసేది తప్పు అనేటువంటి గ్రహింపు కలిగి ఉండటం కష్టం అవుతుంది. ఈ రోజుల్లో చాలా మందికి అది లేదు. ఇక్కడ ఈ ఉపమానంలో కూడా మనం అదే చూస్తున్నాం. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్లో కూడా చూసినట్లయితే మొట్టమొదటిగా ప్రార్థన అంగీకరింక మునుపు ఇరువురు కూడా ఒకే స్థితిలో ఉన్నారు కదండి. ఒకవేళ ఆ పరిసయ్యుడు నిలువుటంగి వేసుకోవచ్చు, చేతిలో బైబిల్ పట్టుకోవచ్చు, లేకపోతే ఉపవాసం ఉండొచ్చు, దాన ధర్మాలు చేయొచ్చు, ఏదైనప్పటికీ కూడా తన హృదయపు స్థితి సరిగా లేదు. ఎదుటి వారిని ఎంచే గుణం ఉంది, స్వభావం సరిగా లేదు, వేషధారణ అనేటువంటిది కలిగి ఉన్నాడు. అంటే జనాలు మెప్పించటానికి ప్రగల్భాలు పలుకుతున్నాడు, గొప్ప గొప్ప మాటలు పలుకుతున్నాడు, ప్రార్థనలో ఉచ్చరించే మాటలు మరి ఘనమైనటువంటి మాటలు పలికేస్తున్నాడు. ఇవన్నీ కూడా తన హెచ్చుని తనే కల్పించుకుంటూ ఉన్నాడు. అయితే తనలో మారు మనసు లేదు, తనలో దేవునికి ఇష్టం లేనటువంటి విషయాలు ఏమున్నాయో గ్రహించే ప్రయత్నం లేదు. ఎందుకంటే నేను చేసేది ప్రతిదీ మంచి చేస్తున్నాను కనుక దేవుడు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తాడు అనే ఆలోచనలో ఉండిపోయాడు.
కదా. ఆ స్థితిలో, ఆ భయంకరమైనటువంటి స్థితిలో అతడు తన ముందుకు వెళ్తున్నాడు. అయితే ఇక్కడ ఇతడైతే తన స్థితిని తను గమనించాడు. ఈ యొక్క సుంకరి నేను పాపిని అనే విషయాన్ని గమనించాడు. నేను దేవుని సన్నిధిలో నిలవలేనని దూరంగా నిల్చున్నాడు. ఆకాశం వైపు కనులెత్తటానికి ధైర్యం చాలక కనులెత్తలేకపోతున్నాడు. అలాగే తన యొక్క రొమ్మును కొట్టుకుంటున్నాడు. ఎందుకన్నట్లయితే బాధతో, వేదనతో తీవ్రమైనటువంటి స్థితి, అయ్యో నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాననేటువంటి స్థితిని, పశ్చాత్తాపాన్ని వ్యక్తపరచడానికి చేసేటువంటి ప్రక్రియ మనకి కనిపిస్తుంది. కనుక ఒక మాటలో చెప్పాలన్నట్లయితే తను నేను పాపిని అనే విషయాన్ని గమనించాడు కదండి. తను పాపిని అనే విషయాన్ని గమనించి దేవుని యొక్క కృప కొరకు కనిపెడుతున్నాడు. అంతే కదా. ఇప్పుడు ఎవరు అక్కడ విశ్వాసాన్ని కనపరిచినా, భక్తి క్రియలు చేసినా దేవుని కృపను పొందుకోవటానికే మనమైనా సరే. అంటే జనాల మెప్పు గురించో, జనాల నుంచి గొప్ప పేరు రావడానికో కాదు, కానీ మనం చేసేటటువంటి ప్రక్రియ అంతా కూడా దేవుని మెప్పు నిమిత్తం మనం ప్రార్థన చేస్తున్నాం, మన యొక్క విశ్వాసాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. కనుక మెప్పు రావాల్సిన చోట నుంచి చూడాలి తప్పించి ఈ యొక్క జనులలో ఉండేటువంటి మెప్పు గురించి చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వారు వేషధారులుగా ఉన్నారు. మరి రేపటి దినాన్న అదే క్రియలు కొనసాగించినట్లయితే తీర్పు దినాన్న ప్రభువారు అంటారు, మీరెవరో కూడా నాకు తెలియదు అనే మాటను ఆయన తెలియపరిచేస్తారు. కనుక ఆ విషయం గురించి జాగ్రత్త కలిగి ఉండాలి. అయితే ప్రార్థన విషయంలో, తగ్గింపు విషయంలో మనం చూసినప్పుడు ఇతడు ఈ విధంగా తగ్గించుకుని ప్రార్థన చేసినట్లుగా చూసాం. ఆయనైతే ఆ విధంగా హెచ్చించుకుని ప్రార్థన చేసినట్లుగా ప్రార్థనలో వ్యత్యాసాలను మనం చూసాం. ఈ విధంగా ప్రార్థన చేసినప్పుడు వారిరువురు ప్రార్థన కూడా దేవుని సన్నిధిలో ప్రతిఫలానికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ప్రతిఫలం వచ్చిందో మనం చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనంలో, 14వ వచనం, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అతని కంటే ఇతను ఎవరికంటే? పరిసయ్యుడి కంటే సుంకరి. సుంకరి ప్రార్థన అంగీకరించబడింది, నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. తన యొక్క స్థితిని తాను తెలుసుకుని దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు క్షమించటానికి సిద్ధంగా దేవుడున్నాడు. ఈరోజు చాలా ప్రార్థనలు అంగీకరించబడకపోవడానికి గల కారణం ఏంటంటే వారి స్థితిని వారు ఒప్పుకోవట్లేదు. అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లును. కనుక అతిక్రమములు ఒప్పుకోవట్లేదు, విడిచిపెట్టట్లేదు. ప్రార్థన అయితే కావాలి, ఆశీర్వాదం కావాలి, వారి సమస్యల్లో దేవుని సహాయం కావాలి. కానీ దేవుడు సహాయం చేయటానికి నీ హృదయంలోనికి రావటానికి నీ హృదయం ఖాళీగా లేదు. చాలాసార్లు ఆశీర్వాదం ఎందుకు కోల్పోతున్నారు అన్నట్లయితే మనం చూసాం, హృదయాన్ని శుభ్రంగా కడిగి పెట్టినప్పుడు, ఆ దయ్యాన్ని వదిలిపెట్టినప్పుడు ఆ దయ్యం ఏం చేసింది? మరిచెడ్డమైనటువంటి 7 దయ్యాలను తీసుకొచ్చింది. ఇప్పుడు 7 దయ్యాలు హృదయంలో ఉంటే దేవుడు కూడా నీ హృదయంలోనికి రావాలి. నిన్ను ఆశీర్వదించాలంటే, నీతో సహవాసం కలిగి ఉండాలన్నట్లయితే నీ దగ్గరికి రావాలి. మనం బంధువులు ఎవరినైనా చూద్దాం, మనం ఎవరికైనా సహాయం కావాలని అడిగినప్పుడు మీరు మా ఇంటికి రావద్దు కానండి, మీ సహాయం ఇస్తే చాలంటే ఎలా ఉంటుంది చెప్పండి?
ఎవరినైనా మనం సహాయం అడిగాం, మీ సహాయం మాత్రమే కావాలి, మీరు మాతో సహవాసానికి వద్దు, మాతో భోంచేయటానికి రావద్దు, మా ఇంటికి రావద్దు, మీ ఇంటి దగ్గర మీరే ఉండండి, మేము అడిగినప్పుడల్లా సహాయం పంపించండి అంటే న్యాయమా చెప్పండి? ఈరోజు క్రైస్తవుల పరిస్థితి అలాగే ఉంది. సహాయానికై అడుగుతూ ఉన్నప్పుడు వారి స్థితిని వారు గమనించట్లేదు. నీకు సహాయం చేయటానికి పరిశుద్ధుడైనటువంటి తండ్రి నీలోకి రావాలన్నట్లయితే, నీ హృదయము పవిత్రపరచుకున్నట్లయితే ఆయన వచ్చి నీ హృదయంలో స్థానం పొందుతారు. తప్పకుండా నీతో కలిసి సహవాసం చేస్తారు, నీ యొక్క ప్రతి సమస్యలో సహాయం చేస్తారు. కనుక ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క సహాయం పొందుకునేటప్పుడు మొట్టమొదటిగా మనలో ఉండేటువంటి అవాంతరాన్ని తొలగించాలి కదా. కనుక ఇతడు నీతిమంతుడిగా ఎందుకు తీర్చబడ్డాడు అన్నట్లయితే తన స్థితిని తను గమనించాడు, తను వదులుకుని ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు మనలో చాలా మందికి ఈ యొక్క జ్ఞానం లేకపోతుంది. కారణం ఏంటంటే వారి స్థితిని వారు గమనించట్లేదు. దేవునికి అయోగ్యమైనటువంటిది, దేవునికి ఇష్టం లేనటువంటి విషయాలు మనలో ఉన్నాయో లేదో గమనించినట్లయితే చాలా వరకు మారు మనసు పొందే అవకాశం ఉంటుంది. ఆ స్థితి లేకపోవటాన్ని బట్టే మారు మనసు అనుభవం అనేటువంటిది చాలా మందికి లేకపోతుంది. ఇక్కడ ఈ సుంకరి యొక్క జీవితంలో మనం చూసాం, ఆ రీతిగా ప్రార్థన చేసినప్పుడు అతడు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు కదండి. తన పాపాలు క్షమించబడ్డాయి. మనం చూస్తాం, దావీదు చక్కని మాట పలుకుతారు. కీర్తనలు 32 మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే రెండో వచనంలో, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఇక్కడ మనం చూసినట్లయితే అతిక్రమములకు పరిహారము ఎక్కడి నుంచి వస్తుంది? అతిక్రమాలకి పరిహారము చాలా మంది అనుకుంటారు వారి యొక్క జీవితంలో జరిగేటువంటి పాపం అనేది క్షమించబడుతుంది అనే ఆలోచన కలిగి ఉంటారు. అయితే ఆ పాపమునకు పరిహారము, ప్రాయశ్చిత్తం అనేటువంటిది కలగాలన్నట్లయితే నీలో మార్పు రావాలి, నీలో విడిచిపెట్టే స్వభావం రావాలి. అవి రాకుండా పరిహారం ఎక్కడి నుంచి వస్తుంది? ప్రాయశ్చిత్తం ఎక్కడి నుంచి వస్తుంది? కనుక యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడాలి అన్నట్లయితే ఆత్మలో కపటము లేనటువంటి వాడు ధన్యుడు. జాగ్రత్త గమనించండి, వాక్యము చక్కని సమాచారం మనకిస్తుంది. ఇందులో చాలా విషయాలు చాలా మంది అనుకోవచ్చు, ఇవి మా చిన్నప్పటి నుంచి వింటున్నామండి అని. కానీ ఇది నిజంగా చిన్నప్పటి నుంచి నీ జీవితంలో అమలవుతుంది లేదో ఒకసారి పరిశీలన చేసుకో. కనుక దేవుడు ఈ యొక్క చక్కని విషయాలను మనతో మాట్లాడుతున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనలను ప్రేమించి అనునిత్యము కూడా తన శ్రేష్టమైనటువంటి వాక్యంతో మనతో మాట్లాడుతున్నారు. ఏ విషయంలో కూడా దేవుని సహవాసాన్ని కోల్పోకూడదని, సదాకాలము ఆయనతో సహవాసం కలిగి ఉండాలని ఆయన మనలోనికి వచ్చి తన కార్యాలను కొనసాగించడానికి చూస్తున్నారు. ఒకవేళ ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదం పొందుకోవటానికి, ఆయన ఆహ్వానించటానికి నీ జీవితము, నీ హృదయము సిద్ధంగా లేదేమో. నేడే మారు మనసు పొంది నీలో ఉండేటువంటి ఆయాసకరమైన విషయాలను గుర్తించి ఒప్పుకుని విడిచిపెట్టి దేవునిలో వర్ధిల్లాలని దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. ఆ రీతైనటువంటి జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.